పార్టీ. వేరే వాళ్ళు ఎందుకు అవుతారంటే నాకు అర్థం కాదు. ఎవరు చేసిండ్రు? కేసీఆర్ చేసిండా, బాల్క సుమన్ చేసిండా? ఆనాడు ఎవరు చేసిండ్రు? ఇది ఇది మీ అందరు తెలుసు. దీన్ని గుర్తెరిగి నేను అందుకే మిమ్మల్ని కోరుతా ఉన్నా, పార్టీల యొక్క దృక్పథం, పార్టీల యొక్క ఆలోచన సరళి, పార్టీల యొక్క నడవడిక, ప్రజల గురించి వాళ్ళకుండా తపన, వీటిని చూసి మీరు ఓటు నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అది చూడనంత కాలం అలవోకగా ఓటేస్తే మనకు లాభం జరగదు, చాలా పెద్ద నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. అందుకోసమే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇండ్ల జాగాలు అంటే మనకు పెద్ద బ్రహ్మ పదార్థం, పెద్ద పెద్ద పైరవీలు. ఈరోజు మొత్తం సింగరేణిలో దాదాపు కొత్తగూడెం కావచ్చు, ఇల్లెందు కావచ్చు, మన మందమరి కావచ్చు, మంచిర్యాల కావచ్చు, బెల్లంపల్లి కావచ్చు, ఎక్కడెక్కడైతే సింగరేణి వాళ్ళ పట్టాలు ఇండ్ల జాగాలు పాపం కట్టుకున్నారో దాదాపు నలభై నలభై ఐదు వేల మందికి పట్టాలు కూడా ఇచ్చి అలా వాళ్ళకు అధికారం కల్పించడం జరిగింది. అవన్నీ కూడా మీకు తెలుసు. ఇంక్రిమెంట్ ఇచ్చుకున్నాం. ఇదే కాంగ్రెస్ పార్టీ యూనియన్, ఇదే కమ్యూనిస్ట్ యూనియన్లు, వీళ్ళిద్దరే కదా డిపెండెంట్ ఉద్యోగాలకు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టినోళ్ళు. డిపెండెంట్ ఉద్యోగాలు ఉడగొట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ కదా, ఈ నాయకులే కదా. మీకు తెలియదా చరిత్ర? మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే డిపెండెంట్ ఉద్యోగాలను పునరుద్ధరించినాం. అంతకుముందు పదేళ్ళు కాంగ్రెస్ ఉంది గవర్నమెంట్లో, వాళ్ళు కల్పించిన ఉద్యోగాలు ఆరు వేల నాలుగు వందలు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కల్పించిన ఉద్యోగాలు పంతొమ్మిది వేల నాలుగు వందల ఉద్యోగాలు. వాళ్ళకు మాకున్న తేడా ఇది. ఇంకా ఎన్నో రకాల సమస్యలను పరిష్కారం చేసుకుంటూ పోయినాం. సింగరేణి కార్మికులు ఇల్లు కట్టుకుంటామంటే పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తూ ఉన్నారు. రుణం మొత్తం, ఆ వడ్డీ మొత్తం సింగరేణి కంపెనీ చెల్లిస్తూ ఉంది. ఇట్లా అనేక కార్యక్రమాలు కార్మికులకు బోనస్ కానీ మంచి కానీ చెడ్డ కానీ చేస్తూ ముందుకు పోతూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు మీకు తెలుసు. ఇంకో పార్టీ ఉన్నది బీజేపీ. ఆ నరేంద్ర మోదీ ప్రధానమంత్రికి పిచ్చి పట్టుకున్నది, అన్ని ప్రైవేటైజేషన్, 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 మొత్తానికి మొత్తమే. విమానాలు ప్రైవేటైజేషన్, ఓడలు ప్రైవేటైజేషన్, రైలు ప్రైవేటైజేషన్, చివరికి బొగ్గు కూడా ప్రైవేటైజేషన్ అంటాడు. మనకు మనకున్న బొగ్గు మనం ఎందుకు ప్రైవేటైజ్ చేయాలి నాకు అర్థం కాదు. మళ్ళీ వాడిని ఎందుకు బిచ్చం ఎత్తుకోవాలి? ఎంతోమందికి ఉద్యోగాలు దొరుకుతాయి, పని దొరుకుతుంది, మన బొగ్గు మనకు పనికి వస్తుంది. ఈ బొగ్గును మొత్తం మునుగొట్టాలని ప్రైవేటైజేషన్ దుకాణం పెట్టారు. ఈడ కూడా రెండు గన్ల మీద పెడితే ఇదే బాల్కసుమని మీరందరూ నిరాహార దీక్షలు చేసి కదా అడ్డుకున్న మనమే మనమే కదా అడ్డుకున్నది. ఇట్లా బీజేపీ పార్టీ ఆ వైఖరి. మరి ఇటువంటి అన్నీ ఆలోచించకుండా ఓటేస్తే మనం దెబ్బతినే ప్రభావం ఉంటుంది, చాలా పెద్ద ప్రమాదం ఉంటుంది. ఈరోజు రైతుల విషయంలో కాంగ్రెస్ ఏం చేసిందండి?
ఎన్నడన్నా రైతులు రైతుల మంచిగా చూడాలని ఆలోచించండి. రైతులు దబన అంజమాన్ బ్యాంక్ అప్పు తీసుకుంటే దబన యాళ్ళకు కట్టకపోతే వచ్చి తలుపులు విక్కపోయినారు. కానీ రైతులను ఆదుకోవాలని చెప్పి ఎన్నడూ ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఆలోచన చేయలే. ఇలా రైతు బంధు, ఆ రైతు బంధు అనే పదం పుట్టించిందే బీఆర్ఎస్ సర్కార్, కేసీఆర్ గవర్నమెంట్. మీ అందరికి తెలుసా విషయం. రైతులు సంతోషంగా ఉన్నారు. ఇలా రైతులు కొంత ముఖాలు తెల్లబడుతున్నాయి, అప్పులు కట్టుకుంటున్నారు. దాని మీద మాజీ పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నాడు, కేసీఆర్కి ఏం పని లేదు, ప్రజలు కట్టేటువంటి ట్యాక్స్ డబ్బులను రైతు బంధు రూపంలో వేస్ట్ చేస్తున్నాడు, దుబారా చేస్తున్నాడు మాట్లాడతారు. రైతు బంధు దుబారానా? మీరే చెప్పారు, దుబారానా? రైతు బంధు వేస్ట్ పథకమా? రైతు బంధు ఉండన్నా? ఉండాలంటే ఒకసారి చేయలేవాటాలి దయచేసి. ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అందరు లేవట్టిరా? మీకు బంద్ కాగల సుమా, ఉండాలి కదా. ఇక ఇంకో ఆయన ఇప్పుడున్న పీసీసీ అధ్యక్షుడు ఆ పుణ్యాత్ముడు ఇంకో మాట చెప్తుండు, ఎందుకా కరెంటు వేస్ట్ చేస్తాడు కేసీఆర్, ఇరవై నాలుగు గంటలు ఇచ్చే అక్కర్లేదు, మూడు గంటలు ఇస్తే చాలు అంటాడు. సరిపోద్దా మూడు గంటల కరెంటు? ఎన్ని గంటలు ఉండాలి? ఏమన్నా ఎన్ని గంటలు ఉండాలి? ఇరవై నాలుగు గంటలు ఉండాలి. ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే చేతులు లేవటాలు దయచేసి. మీది ఏజెన్సీ ఏరియా అయినా పట్టా భూములు ఉంటాయి. ధరణి అని పోర్టల్ తెచ్చినాం. ఎందుకోసం తెచ్చినామంటే ధరణి ఎవరి కోసం తెచ్చినాం? దయచేసి మీరు ఆలోచించాలి.